Friends, good evening. Today మనం చెప్పుకోబోయే టాపిక్ ఇంటర్మీడియట్ బోటనీ సెకండ్ ఇయర్ ఉన్నత మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ ప్రాక్టీస్ బిట్స్. ఫస్ట్ వన్, మొక్కలు CO2ను ఉపయోగించుకొని ఆక్సిజన్ విడుదల చేయడం ద్వారా గాలిని శుద్ధి చేస్తాయని నిరూపించిన శాస్త్రవేత్త, ఆయన ఉపయోగించిన మొక్క. Answer first one Joseph Priestley, పుదీనా. ఈయన ఫస్ట్ ఏం చేశారు? ఒక మూసి ఉంచిన ప్రదేశంలో గంట జాడిలో ఉంచిన వెలుగుతున్న, అంటే ఒక గంట జాడి మూసి ఉన్న గంట జాడిని తీసుకున్నారు. తీసుకుంటే దానిలో క్యాండిల్ ఉంచారు. ఉంచితే ఏమైంది? అది ఆరిపోయింది. తరువాత మళ్ళీ ఏం చేశారు? అదేవిధంగా వేరొక జాడి తీసుకొని దానిలో మూసి ఉన్న గంట జాడిలో ఒక క్యాండిల్ ఒక ఎలుకను తీసుకున్నారు. క్యాండిల్ ఆరిపోయింది, ఎలుక చనిపోయింది. నెక్స్ట్ థర్డ్ మళ్ళీ వేరొక గంట జాడి తీసుకొని పుదీనా మొక్కను, క్యాండిల్ను, అదేవిధంగా ఎలుకను ఉంచారు. అప్పుడు క్యాండిల్ వెలిగింది, పుదీనా మొక్క బతికింది, ఎలుక కూడా బతికింది. దీన్ని బట్టి క్యాండిలు మరియు ఎలుక అనేవి చెడు వాయువును రిలీజ్ చేస్తాయని, పుదీనా మొక్క ఆ విడుదల చేసిన చెడు వాయువుని శుద్ధి చేస్తుందని తెలిపారు ఈ ప్రయోగం ద్వారా. దాన్ని బట్టి ఏంటంటే పుదీనా మొక్క అనేది ఆక్సిజన్ విడుదల చేయడం ద్వారా గాలి శుద్ధి అవుతుందని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు? Joseph Priestley. ఆయన చేసిన మొక్క పుదీనా మొక్క. Answer first option Joseph Priestley, పుదీనా. నెక్స్ట్, 20వ శతాబ్దంలో గరిష్ట కిరణజన్య సంయోగక్రియ జరిగే స్థానాన్ని కనుక్కోవడం కోసం ప్రయోగశాలలో ఉపయోగించిన నీలి ఆకుపచ్చ శైవలం. నీలి ఆకుపచ్చ శైవలం. Answer first option Chlamydomonas, second one Cladophora. మనకి ఇక్కడ నీలి ఆకుపచ్చ శైవలం అంటే బ్లూ గ్రీన్ ఆల్గే. ఇక్కడ క్లామిడోమోనాస్ అనేది ఆకుపచ్చ శైవలము, క్లోరోఫైసి తరగతి చెందింది. కానీ ఇక్కడ క్లాడోఫోరా అనేది నీలి ఆకుపచ్చ శైవలానికి చెందినది. కావున answer second option Cladophora. Next, Hydrilla elodea. Hydrilla elodea మొక్కలను ఉపయోగించి కాంతి సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ని విడుదల చేస్తాయని నిరూపించిన శాస్త్రవేత్త. నిరూపించిన శాస్త్రవేత్త. Answer Ingenhousz. Answer first option John Ingenhousz. అంటే మనకి హైడ్రిల్లా లేదా ఎలోడియా అనే మొక్కలను ఏం చేయాలి? మనం ఒక బేకర్ తీసుకోవాలి. ఒక పొట్టి కాడ కలిగిన గరాటిలో హైడ్రిల్లా మొక్కలను, పొట్టి గరాటి కలిగిన గరాటిలో హైడ్రిల్లా మొక్కలను ఉంచి, పొట్టి కాడలు కలిగిన గరాటిలో మొక్కలు హైడ్రిల్లా మొక్కలను ఉంచి దానిపైన అంటే ఒక బేకర్లో నీరుని తీసుకొని దానిలో సగం వరకు వాటర్ను నింపి ఈ బీకర్ పైన పరీక్షా నాళికను ఉంచాలి. అలా పరీక్ష నాళికను ఉంచినట్లయితే కొంతసేపటి తర్వాత, అంటే అలాగ ప్రయోగాన్ని కనీసం 2-3 గంటల సేపు చేస్తే సూర్యరశ్మిలో ఉంచాలి. ఉంచిన తర్వాత దీన్ని మరలా ఏం చేయాలి? చీకటిలో ఉంచాలి. ఉంచిన తర్వాత అప్పుడు ఆ ప్రదేశం అంతా గాలితో నిండుతున్నట్లుగా మనం గమనించవచ్చు. అంటే ఏంటి? చిన్న చిన్న నీటి బుడగలు వస్తాయి. అలా వచ్చిన తర్వాత అక్కడ ఒక ఆక్సిజన్ కానీ, అంటే మండుతున్న అగ్గిపుల్లను కాను అగరబత్తిని కానీ ఉంచినప్పుడు ఏదైతే ఇంకా మరింత కాంతివంతంగా మండడం చూస్తాం. అలా ఆ పరీక్షను బట్టి ఆక్సిజన్ విడుదలైందని చెప్పవచ్చు. అంటే హైడ్రెల్లా ఎలోడియా మొక్కలను ఉపయోగించి కాంతి సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ను విడుదల చేస్తాయని నిరూపించిన శాస్త్రవేత్త జాన్ ఇంజిన్ హౌస్. నెక్స్ట్, మొక్కలలో ఆకుపచ్చని భాగాల్లో మాత్రమే, మొక్కలలో ఆకుపచ్చని భాగాల్లో మాత్రమే గ్లూకోజ్ తయారవుతుందని, ఈ గ్లూకోజ్ అనేది పిండి పదార్థాల రూపంలో నిల్వ చేయబడుతుందని చెప్పిన శాస్త్రవేత్త? Answer second option Julius von Sachs. ఈయన 1854వ సంవత్సరంలో మొక్కల పెరుగుదలలో గ్లూకోజ్ను ఉత్పత్తి చేస్తాయని నిరూపించారు. నెక్స్ట్, పర్పుల్ సల్ఫర్ బ్యాక్టీరియాలు H2Oకి బదులు H2Sను ఉపయోగించుకొని జరిపే కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ బదులుగా సల్ఫర్ విడుదలవుతుందని వివరించిన శాస్త్రవేత్త? Answer first option von Neel. కిరణజన్య సంయోగక్రియ అనేది కాంతి రసాయన చర్య, అదేవిధంగా భౌతిక రసాయన చర్య. కిరణజన్య సంయోగక్రియ జీవ రసాయన చర్య, అదేవిధంగా నిర్మాణాత్మక క్రియ, క్షయకరణ చర్య. ఇవన్నీ కూడా ఈ ఆన్సర్ 1, 2 మాత్రమే సరి అయినవి. సెకండ్ ఆప్షన్ పైవన్నీ సరి అయినవి. ఆన్సర్ కిరణజన్య సంయోగక్రియ అనేది కాంతి రసాయన చర్య, కాంతి రసాయన చర్య, భౌతిక రసాయన చర్య, జీవ రసాయన చర్య, నిర్మాణాత్మక క్రియ, క్షయకరణ చర్య. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పైవన్నీ సరి అయినవి. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియలో పాల్గొనే కారకాలు.
ఆన్సర్ CO2, నీరు, సూర్యరశ్మి, పత్రహరితం. ఒకటి మాత్రమే సరి అయింది. ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ సరి అయినవి. ఆన్సర్ పైవన్నీ సరైనవి. అంటే కిరణజన్య సంయోగక్రియలో మొక్కలు అంటే హరితరేణులో ఉండే పత్రహరితం అనేది CO2 నీటిని ఉపయోగించుకొని సూర్యరశ్మి సమక్షంలో మనకి ఆహారం గ్లూకోజ్ అనేది తయారవుతుంది. కావున ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. కిరణజన్య సంయోగక్రియలో ఏర్పడే ప్రధాన ఉత్పన్నాలు గ్లూకోజ్, O2, H2O. ఒకటి మాత్రమే సరి అయింది, పైవన్నీ సరి అయినవి. ఆన్సర్ కిరణజన్య సంయోగక్రియలో ఏర్పడే ప్రధాన ఉత్పన్నాలు గ్లూకోజు, ఆక్సిజన్ను, నీటి అణువు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియలో సౌరశక్తిని బంధించగల ఏకైక వర్ణద్రవ్య అణువులు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ పత్రహరితం ఏ. అంటే మనం కిరణజన్య సంయోగక్రియలో వర్ణద్రవ్యాలు ఉంటాయి. ఆ వర్ణద్రవ్యాలు అనేవి 4 రకాలు ఉంటాయి. అవి పత్రహరితం ఏ, పత్రహరితం బి, జాంతోఫిల్లు, కెరోటినాయిడ్స్. 4 టైప్స్ ఉంటాయి. కానీ ఆ 4 టైప్స్లో ఒకటి మాత్రమే మనకి సౌరశక్తిని బంధించగలదు. అదేంటంటే పత్రహరితము ఏ. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ పత్రహరితం ఏ. ఆకుపచ్చని మొక్క పత్ర వర్ణద్రవ్యాలను వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ పేపర్ chromatography పద్ధతి. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియ వర్ణపటంలోని ఏ కాంతి ప్రాంతాల వద్ద కాంతి శోషణ అధికంగా ఉంటుంది? అంటే మనకి విబ్జిఆర్ తెలుసు కదా. మనకి విబ్జిఆర్ అనేది, విబ్జిఆర్ అంటే వి అంటే వైలెట్, I అంటే ఇండిగో, బి అంటే blue, G green colour, Y అంటే ఎల్లో, ఓ ఆరెంజ్, are red. ఆ 7 రంగుల్లో మనకి ఏ కాంతి వద్ద కాంతి శోషణ జరుగుతుంది? నీలు మరియు ఎరుపు కాంతి ప్రాంతాల వద్ద మనకి కిరణజన్య సంయోగక్రియ అనేది జరుగుతుంది. Answer first option. Next, పసుపు వర్ణం గల కెరోటినాయిడ్లు. పసుపు వర్ణం గల కెరోటినాయిడ్లు మనం ఏమంటాం? జాంతోఫిల్స్ అంటాం. ఆన్సర్ జాంతోఫిల్స్. క్లోరోఫిల్ ఏను మొదట సంశ్లేషణ చేసింది ఎవరు? ఆన్సర్ వుడ్వర్డ్. వర్ణపటంలో దృశ్యక్రాంతి ఉండే ప్రాంతం 400 నుంచి 500 నానోమీటర్లు. కాంతి చర్య ఏ ప్రదేశంలో జరుగుతుంది? క్లోరోప్లాస్ట్లోని గ్రానా థైలకాయిడ్లో జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియలో ఏటీపీ ఏర్పడే విధానాన్ని ఏమంటారు? కాంతి ఫాస్ఫారిలేషన్.
థైలకాయిడ్ల యొక్క గుంపును ఏమంటారు? థైలకాయిడ్ల యొక్క గుంపును ఏమంటారంటే మనం హరితరేణు నిర్మాణం చూసుకున్నట్లయితే హరితరేణు లోపల ఇలా థైలకాయిడ్ల వరుసలు ఉంటాయి. వీటిని ఏమంటాం మనం? ప్రట్లికా రాశి లేదా గ్రహణ అంటాము. నెక్స్ట్, నీటి కాంతి విశ్లేషణకు కావలసినవి. నీటి కాంతి విశ్లేషణ కావలసినవి కాంతి పత్రహరితము. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియలో ఏటీపీ ఏర్పడే విధానాన్ని ఏమంటారు? కాంతి ఫాస్ఫారిలేషన్. కాంతి ఫాస్ఫారిలేషన్లో పాల్గొనే కణాంగము హరిత రేణువు. ఆక్సిడేటివ్ ఫాస్ఫారిలేషన్ జరిగేది శ్వాసక్రియ. కాంతి ఉన్నప్పుడు లేనప్పుడు కూడా జరిగే చర్యలను ఏమంటారు? ఆన్సర్ నిష్కాంతి చర్యలు. నిష్కాంతి చర్యలు జరగడానికి శక్తి అందించే చర్యలు కాంతి చర్యలు. CO2ను మొదటిగా గ్రహించేది? ఆన్సర్ రిబ్యులోజ్ 1,5 బిస్ఫాస్ఫేట్. ఇది 5 కార్బన్ను కలిగి ఉంటుంది. నెక్స్ట్, ఆహార పదార్థాల తయారీకి చక్కెరల తయారీకి దారితీసే ప్రక్రియలు జరగడంలో ఏటీపీ ఎన్ఏడిపిహెచ్లు వినియోగించబడే దశను ఏమంటారు? ఆహార పదార్థాల తయారీ చక్కెరల తయారీకి దారితీసే ప్రక్రియలు జరగడంలో ఏటీపీ ఎన్ఏడిపిహెచ్లు వినియోగించబడే దశను ఏమంటారు? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ జీవ సంశ్లేషణ దశ. కాల్విన్ వలయాన్ని కనుగొన్నందుకు ఈ క్రింది ఏ శాస్త్రవేత్తకు నోబెల్ ప్రైజ్ లభించింది? Answer first option Melvin Calvin. Melvin Calvin. శైవలాల కిరణజన్య సంయోగక్రియలో శైవలాల కిరణజన్య సంయోగక్రియ అధ్యయనంలో ఉపయోగించిన రేడియోధార్మిక ఐసోటోప్? Answer first option. Calvin వలయంలో ఉత్పన్నమయ్యే పదార్థము? కాల్విన్ వలయంలో ఉత్పన్నమయ్యే పదార్థం? Answer first option PGA, phosphoglyceric acid. CO2ను స్వీకరించి గ్రహించే రిబ్యులోజ్ 1,5 బిస్ఫాస్ఫేట్ ఎన్ని కర్బన పరమాణువులను కలిగి ఉంటుంది? Answer first option 5 carbons.